వినాయకుడి గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. Historical, spiritual, moral, educational, social, health, scientific, environmental ఇలా అనేక విధాలుగా ఈ వినాయక చవితి గురించి మనం తెలుసుకున్నట్టయితే చాలా ఆసక్తికరమైన విషయాలు మనకు తెలియవస్తాయి. అందులో ఎన్విరాన్మెంట్ పొల్యూషన్, ఈ వినాయక చవితి భాద్రపద మాసంలో మనకు వస్తుంది. అంటే వర్షాకాలం బాగా వర్షాలు కురిసి నదులు ప్రవహించి ఆ మురికి నీరంతా మనకు చెరువులలో చేరుతుంది. మరి మన భారతదేశంలో జీవనాధారమే నదులు, చెరువుల ద్వారానే మనుషులు వ్యవసాయం కానీ త్రాగునీరు కానీ మనం చేస్తాం కాబట్టి వాటిని శుద్ధి చేసే ఒక అద్వితీయమైన అద్భుతమైన ప్రక్రియ నేచురల్ వాటర్ ప్యూరిఫికేషన్ ప్రాసెస్. వినాయకుడికి తొమ్మిది రోజులు ఇరవై ఒక్క రకాల మరి పత్రాలతో పూజ చేయమని చెప్తారు. ఎందుకయ్యా అంటే ఆ twenty one types herb herbal plants అన్నట్టు వాటిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఇరవై ఒక్క రోజులు మట్టి వినాయకుణ్ణి ఆ ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజించి ఆ తొమ్మిదవ రోజు ఆ పదకొండవ రోజు ఆ వినాయకుణ్ణి ఆ పత్రాలతో సహా ఆ చెరువులో నిమజ్జనం చేస్తే చెరువులోని నీరు పరిశుద్ధంగా మారుతుంది. ఇది మరి భక్తి, రక్తి, మనకు ఆరోగ్యం, ఒకవైపు ఆధ్యాత్మికత, ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మన మునులు, ఋషులు, గొప్ప శాస్త్రవేత్తలు వారు అందించినటువంటి అద్భుతమైన ప్రక్రియ ఈ వినాయక ఉత్సవాలు, నవరాత్రులు, వినాయకుని పూజించే విధానం. ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజించమంటారు. ఇవి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కలు కాబట్టి వీటిని పెంచి ఇవి మనం తెలు మన పూర్వ జ్ఞానాన్ని మనం పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. అవి ఏమిటయ్యా అంటే, ఒకటి మాచిపత్రం, రెండు బృహతీపత్రం, మూడు బిల్వపత్రం, నాలుగు దుర్వాయుగ్మం, ఐదు దత్తూరపత్రం, ఆరు బదరీపత్రం, ఏడు అపామార్గపత్రం, ఎనిమిది తులసి పత్రం, తొమ్మిది చూతపత్రం, పది కరవీర పత్రం, పదకొండు విష్ణుక్రాంత పత్రం, పన్నెండు దాడిమి పత్రం, పదమూడు దేవదారు పత్రం, పద్నాలుగు మరువక పత్రం, పదిహేను సింధువార పత్రం, పదహారు జాజీ పత్రం, పదిహేడు గండకీ పత్రం, పద్దెనిమిది శమీపత్రం, పంతొమ్మిది అశ్వత్థ పత్రం, ఇరవై అర్జున పత్రం, ఇరవై ఒకటి అర్కపత్రం. ఇలా ఈ ఇరవై ఒకటి twenty one types herbal plants ఆకులను వినాయకుడికి అర్చించి మరి తొమ్మిది పదకొండు రోజులు పూజించిన తర్వాత ఆ వినాయకునితో పాటు వాటిని ఆ నీటిలో నిమజ్జనం చేస్తే నీరు పరిశుద్ధంగా మారుతుంది. ఇందులో మరి ఆధ్యాత్మికత, మన ఆరోగ్యాన్ని మన మునులు ఋషులు మనకు అందించినటువంటి ఒక దివ్య జ్ఞానం ఇది మనం గ్రహిస్తే అది పర్యావరణాన్ని పరిరక్షిస్తుంది. దానికి విరుద్ధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన విగ్రహాలను ఆరాధించి ఆ ఈ ఎల్ఈడి లైట్స్ దీపం వెలిగించడం వల్ల అది ఆక్సిజన్ జనరేట్ చేస్తుంది, దానివల్ల ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ధూపదీప నైవేద్యాలు అవి పర్యావరణాన్ని పరిరక్షిస్తాయి, మనకు ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. మట్టి వినాయకునికి ఇరవై ఒక్క రకాల ఈ పత్రాలతో మనం పూజించి వాటిని నిమజ్జనం చేస్తే పర్యావరణం పరిరక్షించబడమే కాదు, ఆరోగ్యాన్ని కలిగిస్తుంది మిత్రులారా. అది మర్చిపోయి దానికి విరుద్ధంగా చేయడం వల్ల పర్యావరణ కాలుష్యం, విపరీత పరిణామాలు జరుగుతున్నాయి. మన సనాతన ఆ అపురూపమైన ఆ జ్ఞానాన్ని మనం విస్మరించకూడదు. ఇది ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది, ఆచరించాల్సిన అవసరం. ఇక మరొక అద్భుతమైన విషయం, వినాయకుడి ద్వారా మనం ప్రతి భారతీయుడు, ప్రతి సనాతన ధర్మం గర్వపడే విధంగా ప్రపంచంలో మొదటి క్లోనింగ్ బేబీ అంటే సృష్టి అనేక విధాలుగా జరుగుతుంది. వినాయకుడు సహజంగా జన్మించలేదు. పార్వతీదేవి తన శరీరానికి పెట్టుకున్న నులుగు పిండిని ముద్దగా చేసి ప్రాణప్రతిష్ఠ చేసింది. అంటే ఈరోజు ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని మనం క్లోనింగ్తో జీవ సృష్టి చేస్తూ ఉన్నాం. ఈ క్లోనింగ్ ప్రక్రియ భారతదేశంలో అనాది నుండి వస్తూ ఉన్నది అని అది తెలిసి తెలిస్తే ప్రతి భారతీయుడు గర్వపడి ఉప్పొంగిపోయే విషయం. మొదటి క్లోనింగ్ బేబీ ఎవరు అంటే మనం వినాయకుడిని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అనేక మనకు మన కథలలో అనేక విధాల గొప్ప గొప్ప ఇలాంటి విషయాలు, మహాభారతంలో కుండలలో పిండాన్ని పెట్టడం, కౌరవులంతా టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని, అదేవిధంగా ఊర్వశిని ఊరువుల నుండి సృష్టించారని, ఈ విధంగా బ్రహ్మదేవుని సృష్టిలో మరి అనేక రకాలుగా సృష్టి జరిగింది. ఇది క్లోనింగ్ అనే ప్రక్రియ శాస్త్ర సైంటిఫిక్ టెక్నాలజీ భారతదేశంలో ఉంది. అంతేకాదు మిత్రులారా, మరి తల తీసి వేరొక తలను సర్జరీ చేసే గొప్ప ప్రక్రియ మనకు కనిపిస్తుంది. ఈ వినాయకుడి తల మరి పరమశివుడు తీసివేయగా పార్వతి వేడుకున్న తర్వాత మరి ఏనుగు తలను తీసుకొని వచ్చి మరి ఆ శరీరానికి మొండానికి అతికించిన గొప్ప సర్జన్ మనకు పరమేశ్వరుడు. అంతకంటే గొప్ప సర్జరీ ఎక్కడ మనం చూడము. ప్రపంచంలోనే అద్భుతమైన సర్జరీ ఏదైనా జరిగింది అంటే అది ఈరోజు కూడా సాధ్యం కానటువంటి గొప్ప పరిజ్ఞానం మన పూర్వీకులకు ఉంది. అందుకే తలను తీసి తలను అతికించే గొప్ప సర్జరీ కూడా జరిగిందని మనం భారతీయులంతా గర్వ గర్వపడే విషయం మనకు తెలియవస్తుంది. అంతేకాదు, వినాయక చవితి రోజు మరి ఈ వైరల్ ఫీవర్స్ వర్షాకాలంలో మనం చూస్తూ ఉంటాం. అనేక విధాలుగా హాస్పిటల్స్ కిటకిటలాడుతూ ఉంటాయి. ఎందుకంటే వర్షాలకు మురికి నీరు, దోమలు మొదలైన సూక్ష్మ జీవులు, బ్యాక్టీరియల్ వైరల్ ఫీవర్స్ అనేటివి మనకు పెరిగిపోతూ ఉంటాయి. మరి వాటిని తట్టుకోవడానికి వినాయక చవితి రోజు తుమ్మి కూర, చింతకాయ పచ్చడి ఇలాంటివి మనం తినాలని చెప్పి మన పండగలలో, ఆచార వ్యవహారాలలో కూడా మన మునులు, ఋషులు గొప్ప సైంటిస్టులు కాబట్టి ఆ కాలంలో ఏవి మనకు ఆరోగ్యాన్ని చేకూరుస్తాయో వాటినే మనకు ఆచార వ్యవహారాలుగా మనం మనకు వారు నిర్దేశించడం జరిగింది. ఈ వర్షాకాలంలో ఈ వినాయక చవితి పండుగను చేసుకోవడంలో మరి నీరు శుద్ధి చేయడంతో పాటు మనం తీసుకునే ఆహారం వల్ల ఆరోగ్యాన్ని పొందడానికి తుమ్మికూర ఔషధ గుణాలను కలిగి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. కాబట్టి ఇవి పుక్కిడి పురాణాలు అని ఈ మిడిమిడి జ్ఞానంతో కొట్టిపారేయడం కాదు, మనకంటే గొప్ప జ్ఞానాన్ని పొందిన వారే మన మునులు, ఋషులు. కాబట్టి వారు మనకు ఏది శ్రేయస్కరమో దాన్ని ఆచారంగా అందించారు. వాటిని ఆచరించి కొనసాగిస్తే మనకు ఆరోగ్యం, ఆనందం కలుగుతుంది మిత్రులారా. ఈ తుమ్మికూరలో ఔషధ గుణాలు ఉన్నాయి, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. తుమ్మికూరను తింటే మనం ఈ వైరల్ ఫీవర్స్ నుంచి తప్పించుకోవచ్చు. చింతకాయ, కొత్త చింతకాయ పచ్చడిలో కూడా ఔష- ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా వినాయక చవితి రోజు ఆ ఉండ్రాళ్ళు పాయసంతో ఈ పిండి వంటలకు కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. సంక్రాంతి రోజు వండే వంటలు వేరు, వినాయక చవితి రోజు వండే వంటలు వేరు, ఉగాది రోజు వ- వండే వంటలు వేరు. అంటే ఆయా కాలాలకు అనుకూలంగా మనకు ఏవి ఆరోగ్యాన్ని కలిగిస్తాయో వాటినే మన పూర్వీకులు పెద్దలు మనకు నిర్దేశించారు. అందుకే అద్భుతమైన ఈ జ్ఞానం మనం ఆచరిస్తే అది మనకే ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందుకే తుమ్మి కూరను తప్పకుండా మనం ఈ వినాయక చవితి రోజు తినాలి. ఉమ్, ఏదో మేము చదువుకున్నాం, ఇవన్నీ మాకు మేము పాటించము అంటే మూర్ఖుల్లాగా అది వారికే నష్టాన్ని కలిగిస్తుంది. ఇందులోని గొప్ప సైన్స్ టెక్నాలజీని మనం తెలుసుకుంటే మనం దానికి ఈ వారసులుగా గర్వపడమే కాదు, వాటిని ఆచరిస్తే మనకు శుభం, మేలు, ఆరోగ్యం, ఆనందం కలుగుతుంది మిత్రులారా. ఇక ఆధ్యాత్మికంగా చూస్తే వినాయకుడు విఘ్న కారకుడు, ఘ- ఘనాధిపతి. వక్రతుండం మహాకాయం కోటి సూర్యం సభం సమప్రభ అవిఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అని ప్రార్థిస్తాం. అంటే ఏ పని చేసినా వి- వినాయకుడిని ఎందుకు పూజిస్తామంటే ఎలాంటి విఘ్నాలు కలగకుండా, ఎలాంటి అడ్డంకులు లేకుండా మనం చేపట్టిన కార్యం విజయవంతం కావాలని వినాయకుడిని పూజిస్తాం. స్వామి, నే- నేను చేసే పని నిరాటంకంగా ఎలాంటి అడ్డంకులు లేకుండా విజయవంతం చేయమని చెప్పి పూజిస్తాం. అంటే విఘ్నాలను తొలగించేవాడు వినాయకుడు. అలాగే మనకు మేలు చేసే విఘ్నాలను కలిగించేవాడు కూడా వినాయకుడే. అదెలా అని చెప్పి అనుకోవచ్చు. విఘ్నకారకుడు, విఘ్న నాశకుడు వినాయకుడే. అందుకే విఘ్న నాయకుడు ఆ వినాయకుడు మనకు మేలు చేసే వాటిని కలిగిస్తాడు, మనకు హాని చేసే వాటిని తొలగిస్తాడు. ఉదాహరణకు ఒకతను ఎయిర్పోర్టుకు ట్యాక్సీలో బయలుదేరాడు. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కొని ఆ ఏరోప్లేన్ మిస్ అయిపోయింది. ఇంటికి బాధపడుతూ ఈ ట్రాఫిక్లో అతి ముఖ్యమైన పని నేను మిస్ అయ్యాను అని బాధపడుతూ ఇంటికి వెళ్ళి టీవీ పెట్టి వార్తలు వింటున్నాడు. ఆ వార్తల్లో ఇప్పుడే ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన విమానం ప్రమాదానికి గురైంది, అందులోని ప్రయాణికులంతా మరణించారు అని బ్రేకింగ్ న్యూస్ చూశాడు. ఇప్పుడు చెప్పండి, ఆ ఆటంకం, ట్రాఫిక్ జామ్ అన్న ఆ ఆటంకం అది అతనికి ప్రాణాన్ని కాపాడింది. ఇలా మిత్రులారా, ఆ విఘ్నేశ్వరుడు విఘ్నాలను కలిగిస్తాడు, విఘ్నాలను తొలగిస్తాడు. అది మనకు ఏది శుభాన్ని కలిగిస్తుందో అది చేసే అధినాయకుడు, గణనాయకుడు విఘ్నేశ్వరుడు. ఇలా అనేక విధాలుగా ఆ విఘ్నేశ్వరుణ్ణి మనం ప్రార్థిస్తే సకల దేవతలు ప్రీతి చెంది మనల్ని అనుగ్రహిస్తారు. ఈ వినాయక చవితి రోజు వినాయక వ్రతం చేసి శమంతక ఉపాఖ్యానం తప్పకుండా వింటే మరి చంద్రుణ్ణి చూస్తే అపనిందలు అని చెప్పి ఒక మనకు ఉంది. వినాయకుడు వినాయకుణ్ణి చూసి చంద్రుడు ఆ ఉండ్రాళ్ళు పాయసం తాగి ఆ బుర్ర ఆయాసంగా నడుస్తూ ఉన్న వినాయకుణ్ణి చూసి పక్కున చంద్రుడు నవ్వితే ఆ దృష్టి దోషం అంటాం, కొంతమంది దిష్టి తాకింది అని చెప్తూ ఉంటాం. దాంతో వినాయకుడు వామిటింగ్స్, వాంతులు చేసుకుని మూర్ఛపోతాడు. అది చూసిన తల్లి పార్వతీదేవి కోపంతో చంద్రుణ్ణి శపిస్తుంది, దుర్మార్గుడా, నీ పాపపు దృష్టి వల్ల నా కొడుకు ఇలా తయారయ్యాడు అని చెప్పి. అప్పటి నుంచి చంద్రుణ్ణి చూసిన వారికి నీలాపనిందలు కలుగుతూ ఉంటాయి. ఈ విధంగా వాటి నుండి ఎలా రక్షించుకోవాలని చెప్పి సకల దేవతలు, మునులు, ఋషులు పార్వతీదేవిని వేడుకుంటే ఆమె సరే సంవత్సరమంతా చంద్రుణ్ణి చూసినా పర్వాలేదు, కానీ ఈ వినాయక చవితి రోజు మాత్రం ఈ దోషం ఇలాగే ఉంటుంది అంటుంది. ఇది ఆ దోషం ఎలా పోతుంది అంటే శ్రీకృష్ణుడు ఆ శ్రీకృష్ణుడికి కూడా ఈ దోషం తప్పదు. చంద్రుణ్ణి చూడడం వల్ల మరి ఆయన పైన శమంతకమణిని అపహరించాడనే అపనింద సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే అనుభవించాల్సి వస్తుంది. దాని నుంచి తప్పించుకోవడానికి అష్ట కష్టాలు పడి ఆ శమంతకమణిని తీసుకొని వచ్చి సత్రాజిత్తుకు అప్పగించి ఆ సత్రాజిత్తు కూతురైన సత్యభామను వివాహం చేసుకుంటాడు. ఇది మనం శమంతకోపాఖ్యానం అన్నది అద్భుతమైన కథ వృత్తాంతం. దాన్ని విడిగా వీడియోలో పెట్టడం జరిగింది. తప్పకుండా వినాయక చవితి వ్రతం చేసిన తర్వాత శమంతకోపాఖ్యానం వింటే మరి ఈ పార్వతీదేవి ఇచ్చిన శాప విముక్తి వారికి లభిస్తుంది. చంద్రుని చూసినా వారికి అపనిందలు వారిపైన రావు.
ఈ ఇది కథ. దీంట్లో ఉన్న శాస్త్రీయ దృక్పథం ఏంటి అని మనం ఆలోచిస్తే, చంద్రుడు ఔషధ గుణాలను కలిగిస్తాడు, మనసుకు ప్రతీక, మనసును ప్రభావితం చేస్తాడు చంద్రుడు. ఇది మనం పున్నమి అమావాస్య రోజు సముద్రం ఆటుపోట్లు పెరగడం చూస్తాం. అంటే చంద్రుని వెన్నెల ఈ చెట్లలో, వృక్షాలలో, ఇది మొక్క మొక్కలలో ఔషధ గుణాలను కలిగించడమే కాదు, మన మనసులో ప్రభావితం కలిగిస్తుంది. అందుకే ఈ భాద్రపద మాస ఈ శుక్లపక్ష చవితి రోజు దాని ప్రభావం ఉంటుంది కాబట్టి ఆ రోజు చంద్రుణ్ణి ప్రత్యక్షంగా చూడవద్దు అంటారు. ఆ రోజు ఈ ఈ తుమ్మికూర ఇలాంటి వాటిలో ఔషధ గుణాలు విపరీతంగా ఉంటాయి, అవి యాంటీబయాటిక్గా పనిచేస్తాయి. కాబట్టి శాస్త్రీయంగా కూడా దీంట్లో ఔచిత్యం ఉన్నది. ఇలాంటి అద్భుతమైన శాస్త్రీయ, సామాజిక, ఆధ్యాత్మిక, పర్యావరణానికి సంబంధించిన అనేక కోణాలలో వినాయక చవితి గురించి, మరి అదేవిధంగా విద్యార్థులకు వైజ్ఞానికంగా అనేక గొప్ప సందేశాలను వినాయకుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు అని గ్రహించి వాటిని ఆచరించి మనం తరిద్దాం మిత్రులారా. ఓం తత్సత్.